మా హస్బెండ్ మాకు పెళ్ళి 10 సంవత్సరాలు కొన్ని పరిస్థితుల వల్ల దేశం వెళ్ళవలసి వచ్చింది. దేశం వెళ్ళొచ్చాక మనకి పిల్లలు కావాలని ఎంతగానో ఆశపడ్డారు. సరే మేము వద్దు, దేవుడే ఇస్తాడు, వద్దు నేను రానన్నాను. అలా కాదు మనం హాస్పిటల్కి వెళ్ళాలన్నారు. సరే అని వెళ్ళాము. వెళ్తే నాకు కుడి చేయి మీద చిన్న కంతి కింద వచ్చింది. ఆ కంతే కాదు ఇంకేంటని డాక్టర్ అమ్మని అడిగితే అది ఏం చేస్తుందిలే ఏం పర్వాలేదు అన్నారు. నేను కూడా అశ్రద్ధ చేసేసాను. అదే లైఫ్ బాయ్ సబ్బు అంత అయిపోయింది. అయిపోయి ఒళ్ళంతా నాకు కంతులు పెరిగిపోయినాయి. పెరిగిపోతే నాయన తండ్రి అని అప్పుడు మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళారు నన్ను, గీతా మేడము. ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ అంది, అయ్య బాబు ఇదేంటి ఇలా చేసేసుకున్నావు అంది. అన్నాక ఇంకో వేరే హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ టెస్ట్ చేయించుకుంటే 100 రూపాయలు తక్కువ వచ్చినాయి, 6,000 అన్నారు. మళ్ళీ ఇక్కడ వద్దులే మనం ఇంకెలాగే దూరం వెళ్ళాలనుకుంటున్నాం కదా, హైదరాబాదు ఏదో ఊరు వెళ్దామని అనుకుంటున్నాం కదా అని అడిగారు. అడిగితే సరేలే అని డాక్టర్ అమ్మని అడిగాము. అడిగితే ఇక్కడిక్కడ కాదు తమిళనాడు సిఎంసికి వెళ్ళిపోండి అని చెప్పింది. నాయన తండ్రి అని సిఎంసికి వెళ్ళాము. సిఎంసికి వెళ్ళాక నాకు టెస్టులు చేశారు. అయినా మామూలు నార్మల్ రిపోర్ట్లే వచ్చినాయి కానీ బ్లడ్ క్యాన్సర్ అని రావట్లేదు. కానీ అనుకోకుండా గురజాల విజయవాడ మేరీమాత కొండకి మా అక్కారి పిల్లలు వాళ్ళు ఎవరు దేవుడిని నమ్ముకోలేదు. మా నాన్నగారు కానీ అందరూ అక్కడ తీసుకెళ్తాం తీసుకెళ్తాం అన్నారు. సరే రిపోర్ట్ ఏమైనా పర్వాలేదు అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం అన్నాడు. ఏదైనా పర్లేదని వెళ్ళాము. మళ్ళీ వెళ్ళాము. వెళ్ళేటప్పటికి డాక్టర్ బ్లడ్ క్యాన్సర్ అని చెప్పింది. అర్ధరాత్రి కాడ మా హస్బెండ్ నేను మా వదిని తప్ప ఎవ్వరం లేము. అది మన ఊరు కాదు మన పెళ్ళి కాదు అని చాలా గొల్లెమని ఏడుసేము అక్కడ. ఆవిడ ఏడిస్తే నాయనా తండ్రి నువ్వే ఉన్నావు అని నేను అలాగే ప్రార్థన చేసుకునేదాన్ని. చేసుకుంటే నాకు కిమోలు ఎక్కించారు. కిమోలు ఎక్కించాలని కిమోలు ఎక్కించేటప్పుడు కూడాను ఆగస్టు 15 వచ్చింది ఎక్కించనన్నారు. మా హస్బెండ్ ఆ డాక్టర్ అమ్మలు చాలా బతిమాలేరు. అయ్యో ఇప్పటికే లేట్ అయిపోయింది, మీరు ఇదేంటి ఇలా చేస్తున్నారు అని అడిగారు. అడిగితే అలా కాదమ్మా లే అని ఆగస్టు 15 దాటాక మళ్ళీ కిమోలు ఎక్కించారు. ఎక్కించాక ఒక కిమో 4 కిమోలు ఎక్కిస్తే 3 కిమోలు పని చేయలేదు, ఒకటే పని జరిగింది అన్నారు. ఒకటే పని జరిగింది కానీ 60 లక్షలు ఖర్చు అవుతుంది మరి చేసుకుంటారంటే మా హస్బెండ్ ఎంతైనా ఖర్చు పెడతానన్నారు. అన్నాక బోన్ మారు వైద్యం ఒకటి చెయ్యాలన్నారు. మా వాళ్ళు మా అక్క మా చెల్లి కూడా దేవుడిని నమ్ముకోపోయినప్పటికీ అందరూ దేవుడిని నమ్ముకున్న వాళ్ళకి తిరిగేవారు. మా చెల్లి బతకాలని మా అక్క, మా అక్క బతకాలని మా అక్క మా చెల్లి తిరిగేవారు. మా ఆడపడుచు గారు అమ్మాయి, మా అత్తగారి కుటుంబం, మా అమ్మగారి కుటుంబం కూడా చాలా చేశారు నాకు పరిస్థితి కూడా అందరూను. వాళ్ళు కూడా దేవుడి కోసం తిరిగేవారు, నా కోసం తిరిగారు. తిరిగితే నాయన తండ్రి అనేటప్పటికి కిమోలు పని జరగలేదు అన్నాక మళ్ళీ వేరే డాక్టర్ వచ్చారు. అప్పుడు కిమోలు పని జరిగినాయి అన్నారు.
బోన్మారు చేయాలన్నారు. బోన్మారు తప్పించి ప్రభా అనుకున్నా. 60 లక్షలు అన్నది మా 18 లక్షల్లో మా ఇంట్లో పెట్టాడు. పెడితే అప్పుడు అనుకున్నాను నేను మంచం మీద పడుకుని, నాయన నన్ను బ్రతికించు, నాకు క్యాన్సర్ వ్యాధి ఇస్తే నేను సిగ్గుపడను, నేను అందరికీ చెప్తాను నా దేవుడు నన్ను బ్రతికించాడు అని, నేను ప్రతి ఇంటింటికి తిరుగుతాను, నిజమైన రక్షకుడు నువ్వే అని చెప్తాను తండ్రి, నేను సిగ్గుపడను ప్రభా అనుకున్నాను. కానీ మా ఇక్కడికి వచ్చాక మా హస్బెండ్ నీది పరిస్థితి కొంచెం కొంచెం పరిస్థితుల వల్ల నేను ఆగిపోవాల్సి వచ్చింది, చెప్పలేకపోయాను. చెప్పలేకపోయేటప్పుడు 2024లో నాకు అనుకోకుండా పాపనిచ్చారు దేవుడు. నేను పాపనిచ్చారు. ఇచ్చాక 2025లో మే నెలలో నాకు మళ్ళీ క్యాన్సర్ వ్యాధి తిరగబెట్టింది. తిరగబెడితే హాస్పిటల్లో ఏడ్చాను నేను. ఇంకెందుకు నాకు ఈ బ్రతుకొద్దు ప్రభా, నన్ను తీసుకుపో నీ సన్నిధికి, పాప మీరు ఎలాగో పడండి అని ఆయనతో కూడా నేను చెప్పేస్తాను. అలా కాదని వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే టెస్టులు చేసారు. అక్కడ పడ్డా నరకం, హాస్పిటల్ అంటే చాలా నరకం. ఇక్కడ చెప్తాక సిగ్గుపడుతున్నాను కానీ అక్కడ పడే నరకం ఇంత అంత కాదు నాయనా అని ఇక్కడ మేము చెప్తామంటే ధైర్యం సరిపోతలేదు. అక్కడైతే ఎంత నరకమైనా అనుకుంటున్నాము, కానీ చెప్పాలి ప్రభా, నీ మాట చెప్పాలి, నన్ను లేవనెత్తాలి నువ్వు, నువ్వు లేవనెత్తే దేవుడువు. నేను కిమోల బాధ నేను భరించలేను, మళ్ళీని ఆ వాంతులు ఇవన్నీ నేను భరించలేను. నా కిమోలు అయితే నేను ఇదివరకు కిమోలు ఎక్కించారు, నేను చాలా నరకం చూసాను, నేను ఆ కిమోలు ఎక్కించుకోలేను, నాకు ఆ కిమోలు వద్దు నాయన తండ్రి, నిజమైన రక్షకుడు నువ్వే, నన్ను బ్రతికెంత మళ్ళీ రెండోసారి అని మా మావయ్య గారు కూడా ప్రార్థన చేశారు. మా సంఘం అంతా ప్రార్థన చేశారు నా కొరకు, ఎన్నో సంఘాల వారు ప్రార్థన చేశారు నా కొరకు, ఎన్నో సంఘాల వరకు ప్రార్థన చేస్తే హాస్పిటల్కి వెళ్తే టాబ్లెట్లతో సరిపోద్దమ్మా, నీకేం పర్వాలేదు, నువ్వు టాబ్లెట్లతో సరిపోద్ది వెళ్ళు అని ముందు వారం రోజులకి రాశారు. మళ్ళీ 6 నెలలకి రాశారు. మేము మళ్ళీ ఫిబ్రవరి నెలలో వెళ్ళవలసి వస్తుందండి. 60 లక్షలు అన్నది మళ్ళీ మమ్మల్ని అప్పుడు 18 లక్షలు అయింది, మొన్న 2 లక్షలు, దేవుడు 20 లక్షల్లో మమ్మల్ని ఇంట్లో పెట్టాడండి. సజీవ లెక్కలుగా ఎంతగానో అందరి ప్రార్థన ఆదరించాడు, కాసాడండి. దేవుడి ఇస్తున్న సాక్షి గాక.
దీవించును
దీవించు.